జూలపల్లి, అబ్బాపూర్ గ్రామాల మధ్య రోడ్డుకి ఇరువైపులా ముళ్ల పొదలు పెరిగి వాహనదారులకు ఇబ్బందికరంగా మారడంతో రెండు గ్రామాల సర్పంచులు, అక్కడి వార్డు సభ్యులు బ్లేడ్ ట్రాక్టర్ ఉపయోగించి ముళ్ల పొదలను తొలగించారు. త్వరలోనే రెండు గ్రామాల మధ్య వీధి దీపాలు ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో జూలపల్లి గ్రామ సర్పంచ్ పాటకుల అనుష, అబ్బాపురం సర్పంచ్ దండ వెంకటేశ్వర్లు, ఉప సర్పంచ్ కొప్పుల మహేష్, వార్డు సభ్యులు మేరుగు రమేష్, ఆవుల రాజు, బొడిగె లక్ష్మణ్, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ పాటకుల అనిల్, మల్లెత్తుల సంతోష్, అమరగాని రాజేశం, కొమ్మ సతీష్ తదితరులు పాల్గొన్నారు.
జూలపల్లి మండలంలోని అబ్బాపూర్ గ్రామం మరియు జూలపల్లి మండల గ్రామ పంచాయతీ ఇరు పాలక వర్గాలను కలిసి వారికి మాకు జూలపల్లి మండలానికి ప్లస్ అబ్బాపూర్ కలిసి 50 మీటర్ల డిస్టెన్సే ఉంటుంది రెండు గ్రామాల మధ్య దూరం. ఆ రెండు గ్రామాల మధ్యలో దూరం ఇంతకుముందు ఆ చెట్లు కానీ పిచ్చి చెట్లు కానీ అవి మొలవడం జరిగింది. మరియు కరెంట్ సౌకర్యం లేదని చెప్పేసి రెండు గ్రామ ప్రజలు మాకు మన జూలపల్లి సర్పంచ్ అయినటువంటి పాఠకుల అనుష ప్లస్ మాకు విన్నవించడం జరిగింది ప్రజలు. దాన్ని ఇరు గ్రామాల పాలక వర్గాలు కలిసి ఆ పిచ్చి చెట్లు జనవరి 26 సందర్భంగా జంగల్ కటింగ్ చేసి పిచ్చి చెట్లను తొలగించి రెండు గ్రామాల మధ్యలో పోల్లు లైటింగ్ ఏర్పాటు చేస్తామని ఈ సిట్కేల్ ముఖంగా మేము విన్నవించుకుంటున్నాం. అదేవిధంగా మా గత 15-20 ఏళ్ళు మాకు తెలిసినప్పటికీ అబ్బాపూర్ గ్రామ ప్రజలు ప్లస్ మా భూములు కానీ ఇవి కానీ రెండు గ్రామాలు కలిసినాయి కనుక ఇరు పాలక వర్గాలను కలిసిమెలిసి ఈ గ్రామ అభివృద్ధికి, రెండు గ్రామాల అభివృద్ధికి తోడ్పడతామని మేము ఇప్పుడు విన్నవించుకుంటున్నాము. దీనికి అందరు సహకరించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు జూలపల్లి సర్పంచ్ గారికి మరియు వారి పాలక వర్గానికి, మా పాలక వర్గానికి ప్రత్యేక ధన్యవాదాలు.
మరియు అబ్బాపూర్ గ్రామాల మధ్య దూరం 50 మీటర్లే ఉంటుంది. ఈ మధ్య దూరంలో పిచ్చి మొక్కలు, చెట్లు రోడ్డు మీదకి వచ్చి రాత్రి ప్రయాణం చేసే వాళ్ళకి ఇబ్బందులుగా ఉన్నాయి. దీన్ని ఇద్దరు గ్రామ పంచాయతీ సర్పంచులు, వాళ్ళ పాలకవర్గం అందరూ కలిసి ఈరోజు ఈ జంగల్ కటింగ్లో భాగంగా ఈ పిచ్చి మొక్కలను తొలగిస్తారు. దాంతోపాటు వీళ్ళు ఏం తీర్మానం చేసుకుంటారు అంటే ఈ రెండు మధ్యల కరెంటు విద్యుత్ సదుపాయం కూడా కల్పించాలని వాళ్ళు నిర్ణయించుకున్నారు. చాలా ధన్యవాదాలు. ఈ పిచ్చి మొక్కలు తొలగిస్తూ మరియు ఆ రెండు గ్రామాల మధ్యలో ఉన్నటువంటి దూరాన్ని తగ్గించి, అంటే కరెంటు విద్యుత్ స్తంభాలను ఏర్పాటు చేయడం వల్ల దీనివల్ల రాత్రి ప్రయాణం చేసే వాళ్ళకు ఎటువంటి అంతరాయం లేకుండా ఉంటుంది. ఈ నిర్ణయం తీసుకున్నటువంటి ఈ రెండు గ్రామాల సర్పంచులకు, జూలపల్లి సర్పంచ్ పాటకుల అనుష గారికి మరియు అబ్బాపూర్ సర్పంచ్ దండే వెంకటేశ్వర్ గారికి మా జూలపల్లి, అబ్బాపూర్ గ్రామాల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.